హాయ్ అండి, నేను మీ రమేష్. అసలు Biggboss8 season Telugu big బాసా ఇంగ్లీష్ బిగ్ బాసా ఏం అర్థమైతలేదు. అసలు బయట ఏమవుతుంది తెలుసా? బయట ఏం జరుగుతుందంటే లేడీస్ అందరూ బిగ్ బాస్ వచ్చే టైంకి బిగ్ బాస్ ఆన్ చేసి కొద్దిసేపు చూసి వాళ్ళు మాట్లాడుకునే భాష అర్థం కాక మళ్ళీ బంద్ చేసి అత్త కోడళ్ళు, అన్న తమ్ముడు, మామ అల్లుడు, అత్త అల్లుడు ఇలాంటి సీరియల్ వస్తున్నాయి కదా, ఆ సీరియల్ పెట్టుకొని నిమ్మలంగా చూస్తారు. ఇది ఇలాగే కొనసాగితే బిగ్ బాస్ మధ్యలో అయిపోతుందో అసలు ఉంటుందో లేదో కూడా తెలియదు. నేను ఎందుకంటే తెలుగు బిగ్ బాస్ అయితే నిజంగా తెలుగు షో అయితే తెలుగే మాట్లాడాలి. సరే, అక్కడక్కడ రాలేదు, ఒకటో రెండో పదాలు వాడతారు, అది వేరే విషయం. అలాగే ఇంగ్లీష్ బిగ్ బాస్ అయితే, హిందీ బిగ్ బాస్ అయితే ఏ లాంగ్వేజ్కి అది సంబంధించింది ఉంటుందో ఆ భాష మాత్రమే మాట్లాడాలి. అదే మాట్లాడతారు కూడా. కాకపోతే ఏమన్నా ప్రాబ్లం ఉంటే ఒకటి రెండు పదాలు అట్లా దొరుకుతాయేమో. అసలు టోటల్గా ఏమవుతుందంటే ఈ తెలుగు బిగ్ బాస్ సీజన్ 8లో తెలుగు వదిలేసి వాళ్ళు కంటెస్టెంట్స్ మాట్లాడుతున్న భాష అనేది వాళ్ళు ఒక 10 పదాలు మాట్లాడితే దాంట్లో 9 పదాలు ఇంగ్లీష్లో ఉంటున్నాయి, ఒక పదం మాత్రమే తెలుగు ఉంటుంది. సో చాలామంది అబ్జర్వ్ చేయరు. అట్లా కాదు కదా, ఈ తెలుగు బిగ్ బాసే కదా, తెలుగు సీజన్ 8 అనేది తెలుగు బిగ్ బాస్ కాబట్టి తెలుగు మాట్లాడాలి కదా. సో నా రిక్వెస్ట్ ఏంటంటే ఈ వీడియోను బిగ్ బాస్ మేనేజ్మెంట్ వాళ్ళు చూస్తే బాగుంటుందేమో నా కోరిక, కొంచెం మారుతుందేమో, లేకపోతే భారీగా నష్టపోతున్నా తెలిసి. వాళ్ళు మాట్లాడుకునే భాష కేవలం పట్టణాల్లో కొంతమంది మాత్రమే, నాకు తెలిసి కొంత పర్సంటేజ్ మాత్రం చదువుకున్న వాళ్ళు కొంతమంది అర్థమవుతుండొచ్చు. కానీ పల్లెటూళ్ళలో ఉండే అత్యధిక జనాలు, పల్లెటూళ్ళలో ఉండే అత్యధిక జనాభాకు చాలా తక్కువలో అర్థమవుతుంది కాబట్టి సో వాళ్ళు చూడనప్పుడు ఆటోమేటిక్గా పోయింది కదా, రేటింగ్ పోయింది కదా, టీవీ ఎవడు చూస్తాడు. సో అందుకే అంటున్నా, ఇది తెలుగు బిగ్ బాసో ఇంగ్లీష్ బిగ్ బాసో ఏం అర్థమైతలేదు. ఎక్కువ శాతం ఇంగ్లీషే మాట్లాడుతున్నారు. ఇంకో విషయం ఏమవుతుందంటే ఇది తెలుగు బిగ్ బాస్ కాబట్టి తెలుగు వాళ్ళం పెట్టాలి కదా, తెలుగు వాళ్ళం పెడితే మ్యాక్సిమం తెలుగే మాట్లాడతారు అని. అట్లా కాకుండా బయట వాళ్ళని ఎవరినో ఈ మరాఠీ లేకపోతే నార్త్ ఇండియన్, సౌత్ ఈ నార్త్ ఇండియన్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరినీ తీసుకొచ్చి బిగ్ బాస్లో పెట్టి వాళ్ళు ఏదో మాట్లాడబోతారు, అది రాదు, సడన్గా మళ్ళీ లాంగ్వేజ్ జంప్ అయిపోతుంది. టీవీ చూసే వాళ్ళు ఏమనుకుంటారు, అరే ఇదేదో చెప్తున్నా కదా చెప్తున్నా అనుకున్న లోపే ఆడు ఇంగ్లీష్ మాట్లాడతాడు, ఈ బాగుందా ఇదైతే మాట్లాడండి అని మళ్ళీ కట్టేసి అప్పుడు ఇంకా వేరే ఛానల్ చూస్తారు. అసలు బిగ్ బాస్ సీజన్ 8 తెలుగు షోలో తెలుగే లేకుండా పోయింది. అసలు అది ఆ తెలుగు షో కానే కాదు.
ఇంకో విషయం ఏంటంటే మేనేజ్మెంట్ కూడా కొంచెం అబ్జర్వ్ చేయాలి. వాళ్ళకి తెలియదా మాతృభాష తెలుగు, ఈ తెలుగు రియాలిటీ షో తెలుగులో జరుగుతుంది కదా, తెలుగు మాట్లాడాలి వాళ్ళకి చెప్పాలి కదా, వాళ్ళు అలాంటి సూచనలు చేయాలి కదా, అది ఏమి చేస్తలేరు. మాతృభాషను చంపేస్తూ ఇంకేదో పెట్టేసి, అంటే ఇంగ్లీష్ మాట్లాడడం అనేది నేను తప్పట్టలేను, కానీ ఇంగ్లీష్ మాట్లాడతారు, నేర్చుకోవాలి, తప్పలేదు దాంట్లో అది లేదు. కానీ తెలుగు షో అన్నప్పుడు కనీసం తెలుగు మాట్లాడాలి కదా, అసలు తెలుగు లేకుండా అయిపోతుందట. దాంట్లో ఉన్న సభ్యులు కూడా ఒక ఇద్దరు ముగ్గురు నలుగురు తప్ప లేరు సభ్యులు. 16 మంది సభ్యులు ఒక నలుగురు ఏముంటారు తెలుగు, నలుగురు ఐదుగురు, మిగతా వాళ్ళందరూ వేరే వాళ్ళు. మళ్ళీ ఇదో ఇట్లా ఉంది మన బిగ్ బాస్ సీజన్ 8. దాంట్లో కొంతమంది మనోళ్ళు ఉన్నారు, తెలుగు మాట్లాడాలి, చాలా బాగా అనిపిస్తుంది. మొన్న ఆమె ఎవరు అమ్మాయి, ఒక అమ్మాయి సీత, హాల్లో తిరుగుతూ తిరుగుతూ వంట విషయాలు, కిచెన్ విషయాలు, కిచెన్కు సంబంధించిన టాపిక్ వచ్చేవరకు ఒక మాట అన్నది ఆమె. ఎవరు తింటారు అన్నం, ఎవరో తింటారు, అన్నం పెట్టాలా రైస్ పెట్టాలా అని చెప్పేసి, అదే అన్నం బువ్వ బువ్వ అంటే ఎవరు తింటారు బువ్వ అని చెప్పేసి. అచ్చమైన తెలుగు భాష, అచ్చమైన తెలుగు, మన తెలంగాణలో మాట్లాడే స్లాంగ్ ఇది. బువ్వ ఎవరు తింటారు బువ్వ అన్నది ఆమె. సో చిన్నప్పటి నుంచి పెరిగిన భాష అనేది ఎక్కడికి పోతుంది, పోదు కదా, అట్లా పోదు కదా, అట్లా మర్చిపోదు కదా, దాన్ని పక్కన పెట్టొద్దు కదా. సో దాన్ని అర్థం చేసుకున్న వాళ్ళు అత్యధిక జనాలు, అత్యధిక ప్రజలు, యువకులు కావచ్చు, మహిళలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, జెంట్స్ కావచ్చు, పట్టణాల కంటే పల్లెటూళ్ళలో ఎక్కువ ఉంటారు కాబట్టి అది గుర్తుపెట్టుకోవాలి. సో వాళ్ళకి రీచ్ అయ్యి వాళ్ళు చూసినప్పుడే బిగ్ బాస్ అనేది ముందుకు పోతుందేమో. అంతేగాని ఏదో కొంతమంది పట్టణాలు ఉంటారు వాళ్ళకి అర్థమవుతుంది అనుకుంటే అది అంతే సంగతి, అక్కడితో ఎండ్ అయిపోతుందేమో. అసలు ఏం అర్థమైతే లేదు, మొత్తానికి మొత్తం ఇంగ్లీష్లో మాట్లాడుతారు. దాంట్లో మన పిల్లలు కొంతమంది, సోనియా అమ్మాయి మళ్ళా, ఇంకా సోనియా అంటే ఒక కంటెస్టెంట్ ఉంటుంది, ఆమె అయితే పర్ఫెక్ట్గా కట్టేదీసి ముఖం మీద కొట్టినట్టు ఉంటుంది, ఎక్కడ నటించడం కానీ ఇంకేదో ఉండదు. అరే అట్లెట్లయితే ఇట్లా అయితే ఇది అలా కాదు, ఇది పర్ఫెక్ట్గా అసలు ఆమె ఎక్కడ కూడా ఇంగ్లీష్ పదాలు వాడదు, తెలుగు మాత్రమే మాట్లాడుతుంది. అది కూడా తనకు వచ్చిన తెలుగు మాత్రమే. అయ్యో నేను బిగ్ బాస్లోకి వచ్చిన కదా, నేను ఇలా కాదు అలా కాదు ఇది కాదు, ఆమె ఇంటి దగ్గర ఏదైతే జెన్యున్గా ఏదైతే మాట్లాడుతుందో ఆ భాష మాత్రమే ఇంగ్లీష్లో మాట్లాడుతుంది. ఆ హౌస్లో ఇంకా ఎవరికైనా ఈమె చెప్పే విషయం వాళ్ళకి అర్థం కానప్పుడు వాళ్ళకి అర్థం కావాలి కాబట్టి వాళ్ళ భాష ఎంచుకుంటుంది తప్ప, జెన్యున్గా అయితే సోనియా అనే అమ్మాయి అయితే పక్క తెలుగే మాట్లాడుతుంది. ఒకసారి మీరు అందరూ అబ్జర్వ్ చేయండి. సోనియా కావచ్చు, సీత కావచ్చు, ఈ యాస్మి ఆమె కావచ్చు, ఇలా ఒక 2-3 మెంబర్స్ ఉన్నారు, పర్ఫెక్ట్ తెలుగు ఉంటుంది వాళ్ళది. సో ఈ వీడియో ఒక్కసారి బిగ్ బాస్ మేనేజ్మెంట్ చూసే బాగుంటుంది అనుకుంటున్నా, వాళ్ళకి చేరేదాకా షేర్ చేయండి ప్లీజ్. ఇదైతే తెలుగు బిగ్ బాస్ కాదు, ఇంగ్లీష్ బిగ్ బాస్ లాగానే పోతుంది. మరి అటు ఇటు కాకుండా ఉంటుందా, ఏం అర్థమైతే లేదు. ఓకే, thank you అండి.